ఏఐసిసి అధ్యక్షురాలుగా, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అయితేమి, రాహుల్ గాంధీ అయితేమి, వాళ్ళ సమక్షంలో ఖర్గే అయితేమి, ఖర్గే ఆదేశాల మేరకు ఈరోజు షర్మిలమ్మకు మణిపూరు జోడో యాత్ర, రెండోది న్యాయయాత్ర, బస్ యాత్ర ప్రారంభోత్సవ సందర్భంగా అక్కడ జరిగిన చర్చల ప్రకారం ఈరోజు గిడుగు రుద్రరామరాజు గారిని రిజైన్ చేయబడము, సంపూర్ణంగా ఆయన షర్మిలమ్మ కోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధమేనని చెప్పడము, ఇవన్నీ శుభపరిణామాలుగా మనం భావిస్తున్నాము. కాబట్టి ఈ రోజుల్లో ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి షర్మిలమ్మకు పిసిసి పగ్గాలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు. ఈ రోజు అధికారికంగా ప్రకటించారని మేము తెలియజేస్తున్నాం. నల్లచెరువు మండలం నుంచి ఎంఆర్ అంజనప్ప అయినా, మండల కార్యకర్తలైన, మండల కన్వీనర్గా మా బాధ్యతగా మేము పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ ఈ రోజు ఆ శుభపరిణామాలతో మేము ఆనందోత్సవాలతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని ఆంధ్రప్రదేశ్లో మేము కోరుకుంటున్నాము. కాకపోతే రాబోయే రోజుల్లో 10 గ్యారంటీలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలా జనాలు. ప్రజలు దయచేసి మరవద్దండి. 10 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ మీ ఇంటి ముందుకు వస్తుందని మేము సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజుల్లో రుణమాఫీ అయితేమి, ఆహారాన్ని పథకం అయితేమి, ఆ మహిళలకు భార్యాభర్తకు 4-5 వేల రూపాయలు పింఛన్ అయితేమి, ప్రతి ఒక్కటి హామీలు 10 గ్యారంటీలతో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మీ ఇంటికి గడప గడపకు మేము వస్తామని మీరు సవినయంగా మమ్మల్ని ఆశీర్వదించాలని, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎగరాలని జెండా మేము కోరుకుంటున్నాం.